బేహద్ పరం మహాశాంతి. బేహద్ ఆత్మిక పరివారంనకు, ఆత్మిక సోదరి సోదరులకు Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్కు స్వాగతం. ఈరోజు మనము సాక్షి బెన్ లైవ్ ద్వారా మనకు వచ్చిన మంచి టాపిక్ విషయాన్ని చెప్తూ ఉన్నారు. నిందాస్తుతి అన్నీ కూడా సమర్పణ చెయ్యాలి. ఎందుకు ఇది అర్థం చేసుకోవాలి, ఎందుకు చెయ్యాలి? అప్పుడే కదా పూర్తి జాగృతి అనేది వస్తుంది. ఈ యొక్క జాగృతి విషయంతో మన్ అపమన్ వాళ్ళ అంటే మనసు అవమానము, నిందా, స్తుతి, మాన అవమానాలు ఎలా ఉంటాయి, అపమానం ఏంటి, మానం ఏంటి, గౌరవం ఏంటి, అగౌరవం ఏంటి అనేటువంటి విషయాన్ని మనము ఈరోజు తెలుసుకుందాము. అహంకారి మానవుడు ఏదైతే చూస్తూ ఉంటారో అవన్నీ కూడా మరి ఆధ్యాత్మికంగా కూడా తొలగించుకోవచ్చు. ఇప్పుడు మనము టాపిక్లోకి వెళితే అవమానము మరియు క్షమ పైన చాలా లోతుగా మనము ఆలోచించినట్లయితే, ఈ దృష్టికోణంతో మనం చూసినట్లయితే దాన్ని ప్రస్తుతీకరిస్తున్నాం. ఎవరిలో అయితే భారతీయ శాస్త్రాల యొక్క ఉదాహరణ దీనిలో Bapuji Dashrathbhai Patel బాపూజీ గారు చాలా ఆలోచనలతోటి మంచి జ్ఞానంను మనకు అందించారు. అవమానము అంటే భారతీయ ఆధ్యాత్మిక పరిప్రేక్ష్యం మరియు క్షమా మార్గంలో ఇన్సల్ట్, అవమానం చేయటం అనేది అసలు ఎక్కడి నుంచి వచ్చింది? ఎవరైతే ఇన్సల్ట్ చేశారో వాళ్ళని క్షమించటం అనేది భారతీయ సంప్రదాయ పరంపర. దీన్ని అనుభవం చేసుకోవాలి అంటే ఒక కఠినమైన సత్యం ఏంటి అంటే సంస్కృతి, భారతీయ సంస్కృతిలోనే ఉన్నది. ఎక్కడైతే మానవ మానాల్లో నిందాస్థుతిలో అతీతంగా ఉంటారో వాళ్ళు స్థితప్రజ్ఞ స్టేజీ అని మనకు గీతలో కూడా చెప్పారు. అంటే భారతీయ ఆధ్యాత్మిక పరంపర మన యొక్క ఋషులు మునులు మనకు అనేక వేల సంవత్సరాలు, లక్షల కోట్ల సంవత్సరాల పూర్వమే వేదాల్లో కూడా ఉపనిషత్తుల్లో కూడా చెప్పడం జరిగింది. మనం ఏదైతే అవమానం అని చూస్తూ ఉన్నామో దీన్ని ఇముడ్చుకోవటానికి చాలా ట్రాన్స్ఫర్మేటివ్ పరివర్తనాకారి పరిప్రేక్షత అనేది ఉండాలి. ఇది చాలా అందుకే గుహ్యమైనది అని చెప్తూ ఉన్నాం. మనం కేవలం బాధపడటంతో ఉద్రేకంలోకి రావటం అనేది ఉండకూడదు. ఎందుకు అంటే స్వయం మన్ని మనం తెలుసుకున్న తర్వాత మనకు ఆంతరిక శాంతి ప్రాప్తించటంలో కూడా సహాయం లభిస్తూ ఉంటుంది. అవమానం యొక్క ఆధ్యాత్మికత యొక్క దృష్టికోణం అంటే అవమానించారు, అవమానించారు అంటే దీని వెనకాల ఉన్నటువంటి భావం ఏంటో అది తెలుసుకోవాలి. భారతీయ దార్శనిక శాస్త్రంలోనూ మనము చూసినట్లయితే బాహ్య ఘటన రూపంలో మనము చూస్తూ ఉంటాం, అది అందరికీ చూపిస్తూ ఉంటుంది. దీన్నే మనము అహంకారం అంటారు. ఎవరైతే మన అహంకారాన్ని దెబ్బ కొట్టారో, ఛాలెంజ్ చేశారో, అప్పుడు నేను నేను అనే అహంకారం ఇంకా బుసలు కొడుతూ ఉంటుంది. ఇటువంటి అహంకారం ఉన్న వాళ్ళకి గౌరవము, సన్మానము కావాలనే కోరిక ఉంటూ ఉంటుంది. అవమానం కంటే కూడా మనము క్షమ అనే దాంట్లో ఎక్కువగా జీవించాలి. అహంకారం యొక్క కసోటి ఏంటి అంటే, శాస్త్రాల అనుసారంగా ఎప్పుడైతే మనము అవమానించినట్లుగా మనం ఫీల్ అవుతూ ఉంటామో అది మన యొక్క అహంకారం యొక్క ప్రతిక్రియగా అవుతూ ఉంటుంది. ఆత్మ పైన అవమానము అనేది ఏవి ప్రభావం అనేది చూపదు. ఎందుకంటే ఆత్మశుద్ధి అవినాశి మరియు సర్వోత్తమైనది. ఇది కేవలం మన యొక్క శరీరము, మనసు, అహంకారము, అవమానంతో కనెక్ట్ అయి ఉంటూ ఉంటుంది. కర్మఫలము మరియు ప్రారబ్ధము చాలా భారతీయ దర్శనంలో కూడా చెప్తూ ఉంటారు. అవమానంను పూర్వజన్మ కర్మల యొక్క ఫలితంగాను వర్తమానం యొక్క ప్రాలబ్ధంగాను మనకు చూపిస్తూ ఉంటూ ఉంటుంది. అంటే పూర్వజన్మలో ఎవరినైతే నువ్వు అవమానించావో, ఎవరైతే ఖాతాలు, ఎవరితోటైతే ఖాతాలు ఉన్నాయో ఆ కర్మ ఫలాలు వర్తమానంలో ప్రాలబ్ధ రూపంలో కనిపిస్తూ ఉంటాయి. ఈ యొక్క దృష్టికోణంతో ఆ వ్యక్తి స్వీకరించినట్లయితే దానికి కర్మల యొక్క పరిణామంగా మనం భావించవచ్చు. దీన్ని స్వీకరించాల్సిందే. కర్మలను అనుభవిస్తేనే కదా ముక్తి పొందేది. ఇది ఒక రకమైనటువంటి శుద్ధీకరణ ప్రక్రియనే అనుకోవాలి. ఇదే కనుక శుద్ధి చేసుకోకపోతే మళ్ళీ నెక్స్ట్ జన్మలో బ్రాడ్ ఓవర్ అయిపోతూ ఉంటాయి.
ఇంకా పోతే మాయ మరియు ప్రపంచము, ఇదంతా కూడా నశ్వరమైనదే. ఉపనిషత్తుల్లోనూ వేదాంత జ్ఞానంలోనూ ఈ ప్రపంచము సుఖ దుఃఖాల ఆట. సుఖ దుఃఖాలు, మానవమానాలు ఇవన్నీ కూడా మాయ యొక్క లెక్కే. క్షణభంగురమైన అవాస్తవికము. ఎప్పుడైతే వ్యక్తి సత్యంగా భావిస్తూ ఉంటారో వాళ్ళు బయట సంఘటనలకు ప్రభావితం అవుతూనే ఉంటూ ఉంటారు. అప్పుడు బాధ, చింత, మాన అవమానాలు అనుభవం పొందుతూ ఉంటూ ఉంటారు. ఇక బాహ్య ప్రపంచంలోకి వెళ్లకుండా ఇవన్నీ నశ్వరమైనవి అని అనుకుంటే, క్షణభంగురమైనవే అనుకుంటూ ఉంటే వాళ్ళు ఇక దానికి ప్రభావితం తక్కువ అవుతూ ఉంటారు. ఎంత మాయ వినాశనమయ్యాయి మానవే ఈ గౌరవ విమానాలు ఇవన్నీ కూడా క్షణభంగురమైనవి. ఇప్పుడు ఉంటాయి, ఇప్పుడు అవమానపరిచిన వాళ్ళే రేపు మహిమ చేయను వచ్చు. అలాగా అప్పుడు దీన్ని ఫీల్ అవ్వటం తక్కువైపోతూ ఉంటుంది. ఇకపోతే భారతీయ శాస్త్రాల ఉదాహరణగా మనం రాముణ్ణి చూసినట్లయితే ఆయన వనవాసంలో ఎన్ని కష్టాలు పడ్డాడు. కరెక్ట్గా అభిషేకం యొక్క సమయంలోనే 14 సంవత్సరాల వనవాసం యొక్క ఆదేశం లభించింది. అది వారి కొరకు, అయోధ్య వాసుల కొరకు ఘోరమైన అవమానంగా భావించారు. కానీ దాన్నే స్వీకరించాడు రాముడు. ఎందుకని? తను ధర్మ పాలన చెయ్యాలి అంటే ఒక ఆదర్శ శాసకుడు రూపంలో మనము ఉండాలి అంటే రాముడు ఈ యొక్క దీన్ని అవమానంగా వ్యక్తిగత ద్వేషం రూపంలో స్వీకరించలేదు. ధర్మ మార్గంలోకి వెళ్ళటానికి ఒక ఛాలెంజ్గా చూశాడు. ఇక పోతే పాండవులు కూడా జూదమాడారు, వనవాసాన్ని అనుభవించారు, అజ్ఞాతవాసంలో కష్టాలు అవమానాలు పొందారు. మహాభారత యుద్ధంలో పాండవులు ఒక నిండు సభలో ద్రౌపదిని పూర్తిగా అవమానించారు. చరమ స్థాయిలోకి వెళ్ళిపోయింది. వాళ్ళ రాజ్యము మొత్తం కూడా పణంగా పెట్టాడు ధర్మరాజు. తమ్ముళ్లను, భార్య అందరినీ పెట్టాడు. ఈ అవమానాన్ని, అసహనీయతను వారు ధర్మ మార్గాన్ని వదలలేదు. ఇటువంటి పరిస్థితుల్లో కూడా ఎంత అవమానించినప్పటికీ కూడా ధర్మ మార్గాన్ని వదిలిపెట్టలేదు. తమ ఆంతరిక బలము పైన విశ్వాసం వాళ్ళు పెట్టుకున్నారు. లాస్ట్కి చివరికి వాళ్లకు న్యాయం లభించింది.
అంటే ఏంటి? అవమానానికి బదులుగా ధర్మము మరియు నైతికత పాలన ఏదైతే చేశారో దానికంటే అనేక రెట్లు ఫలితము మహత్వపూర్ణంగా లభిస్తుంది. ఇవే మన భారతీయ శాస్త్ర వేదాల్లో, శాస్త్రాల్లో, పురాణాల నుండి తెలుసుకోవాల్సినవి, నేర్చుకోవాల్సినవి. ఇవి రాంగ్ అన్న వాళ్ళు విదేశీ విధర్మి అని బాపూజీ చెప్తారు. వాళ్ళకి ఇంకేం ఉండదు, మాన అవమానాలు ఏమి ఉండవు. అవమానిస్తే పగ తీర్చుకుంటుంటారు, శత్రువుల్ని పెంచుకుంటారు, ఈర్ష ద్వేషం అసూయ పెరిగిపోతూ ఉంటూ ఉంటుంది. ఇక మనకు చరిత్రలో, హిస్టరీలో చూసినట్లయితే సంత్ మహాత్ములు, ఋషులు ఎంతో అవమానాలని కూడా సహించారు. చాలామంది మహర్షులు, ఋషులు, భగవాన్ బుద్ధుడు కానీ మహావీరుడు కానీ వాళ్ళ జీవిత కాలంలో అనేక రకాల సంఘటనలు చూసినట్లయితే అనేక సార్లు అవమానించబడి, తిరస్కరించబడి మరియు సన్మానం కూడా చేయించుకున్నారు. ఎదుర్కోవాల్సి వచ్చింది అన్నింటినీ కూడా. వాళ్ళు దీన్ని వ్యక్తిగత రూపంలోకి తీసుకోలేదు. సదా కరుణ మరియు శాంతి యొక్క సందేశాన్ని వ్యాపింపచేశారు. వారికి తెలుసు బాహ్య పరిస్థితుల నుండి, బాహ్యం నుండి ఏదైతే వస్తూ ఉన్నాయో అవన్నీ కూడా ఆంతరిక శాంతిని భంగపరచకూడదు అని. వాళ్ళు శాంతి మార్గంలో తపస్వీలుగా, సాధువులుగా, మహాత్ములుగా ధర్మ స్థాపన కోసం నిమిత్తమై ఉన్నవాళ్ళు, అటువంటి వాళ్ళు ఆంతరిక శాంతి భంగం కలగకుండా వాళ్ళు దాన్ని వ్యక్తిగతంగా తీసుకోకుండా, ఈర్ష్య ద్వేషాలు పెంచుకోకుండా కరుణ శాంతి యొక్క సందేశాన్ని వ్యాపింపచేశారు. ఇకపోతే శ్రీమద్ భగవద్గీత, కృష్ణ పరమాత్మ అర్జునుడితోటి ఇదే అన్నాడు. సుఖ దుఃఖాలు, లాభ నష్టాలు, జయాపజయాలు ఎవరైతే సమానంగా స్వీకరిస్తూ ఉంటారో వాళ్ళు స్థితప్రజ్ఞులు అవుతారు. అలా స్వీకరించి యుద్ధం చెయ్యి అన్నాడు. 2వ అధ్యాయం 38వ శ్లోకంలో ఇది చెప్పడం జరిగింది. మాన్ అవమాన్ ద్వంద్వతా సే ఊపర్ ఉఠ్నే కా సందేశ్ ఇవ్వటం జరిగింది. ఇంకా Bapuji Dashrathbhai Patel యొక్క జ్ఞానము ద్వారా, బేహద్ జ్ఞానం ద్వారా మనకు అవమానము మరియు క్షమ ఈ యొక్క దృష్టికోణం గురించి బాపూజీ చాలా చక్కటి వీడియోలు, ఆధ్యాత్మిక జ్ఞానమును, పరమ జ్ఞానమును బేహద్దు పిల్లలకి అందించారు. ఆయన యొక్క బేహద్దు సుప్రీం అథారిటీగా, ఆధ్యాత్మిక పరమ గురువు, సద్గురువుగా ఉంటూ సంత్ మహాత్ములు ఏ విధంగా క్షమ ఉన్నారో అదే విధంగా చెప్పడం జరిగింది. అవమానం యొక్క సంబంధంలో చాలా లోతుగా జ్ఞానం కూడా ఇవ్వటం జరిగింది. దీని అనుసారంగా అవమానం ఒక ప్రత్యేక రూపంలో చూడటం కాదు, క్షమ ఏ శాంతికి మార్గం. ఆలోచనలు నిమ్నంగా తీసుకొని వెళ్లకుండా ఉన్నత స్థానంలోకి తీసుకువెళ్ళే విషయాన్ని బోధించారు. ఇకపోతే అవమానం ఒక పరీక్ష, ఇది దండన కాదు. మనకు దండిస్తున్నారు, మన అవమానపరుస్తున్నారని కాదు, మన యొక్క క్షమతను వాళ్ళు చూపించటానికి, మన యొక్క విశేషతలను, మన శక్తియుక్తులను చూపించటానికి ఒక ఛాలెంజ్గా తీసుకోవాలి. బాపూజీ అదే అనేవాళ్ళు, ఎప్పుడైతే ఎవరైనా మనల్ని అవమానించారు అంటే అది వాస్తవంలో మన ఆంతరిక శక్తిని, ధైర్యాన్ని పరిశీలించుకునేటువంటి అవకాశం మనకు ఇచ్చారు అని. ఇది ఒక అగ్ని పరీక్షగా ఎవరైతే లోపల లోపల దృఢంగా అయిపోతూ ఉంటారో, ఒక వ్యక్తి ద్వారా ఇవ్వబడినటువంటి శిక్ష అని అనుకోవటానికి బదులుగా స్వయం వికాసం కొరకు మన్ని మనం పరిశీలన చేసుకోవటానికి, పరిశీలన శక్తి, సహన శక్తిని పెంచుకోవటానికి ఒక అవకాశంగా అది చేసి చూపించాలి. ఇకపోతే క్షమ, స్వయం కోసం ముక్తి పొందటం అనేది బాపూజీ చాలా మహత్వపూర్ణమైనటువంటి సందేశం క్షమ ద్వారా చెప్పడం జరిగింది. ఇది నేర్పారు. ఎప్పుడైతే అవమానం గురించి ఎవరైనా బాధపడుతుంటే అవమానించిన వాళ్ళని క్షమించటంతో ఆ వ్యక్తి పైన ఎటువంటి ఫీలింగు అనేది ఉండదు. స్వయంను కోపంతో లేకపోతే కఠినమైన మాటలతోటి, నకారాత్మక భావనతోటి ఉంటే దాని నుండి విముక్తి పొందటం చెయ్యాలి. ఇది కూడా ఒక బంధనే, బంధం నుండి విముక్తి జరగాలి. అప్పుడే ఎవరైతే అవమానించిన కారణం వల్ల ఉన్నతిని పొందగలుగుతూ ఉంటారు. అవమానించబట్టే కదా వాళ్ళకు రోషం వచ్చింది, రోషం వస్తేనే కదా వాళ్ళు ముందు అడుగు వేసి ప్రగతి ఉన్నతి మార్గానికి వెళ్ళాలి. వీళ్ళు నన్ను అవమానించారు, వీళ్ళకు నేను ఉన్నతంగా అయి చూపిస్తాను, నేను ఎంత గొప్ప, నా యొక్క విశేషతలను నిరూపిస్తాను అని కంకణం కట్టుకునేది. అందుకని క్షమ అడగటము, మాఫీ ఇవ్వటము రెండు కూడా చాలా గొప్ప విషయమే.
దీన్ని మనము తేలిగ్గా తీసుకోవాలి. అయితే ఎదురుగా ఉన్నటువంటి వ్యక్తి యొక్క అజ్ఞానత అంటే మనం క్షమిస్తాము, క్షమాపణ కోరుకుంటాము. ఎదురుగా ఉన్న వాళ్ళు అజ్ఞాని ఆత్మలైతే ఖాతా తయారవుతుంది. బాపూజీ యొక్క లక్ష్యం ప్రకారం ఏ వ్యక్తి అవమానించినా మనము పరం లైట్ పరం ప్రకాశాన్ని తీసుకున్నట్టు మన లోపల ఈ యొక్క ఏదైతే ఎందుకు అవమానపరిచారు, పూర్వజన్మ యొక్క కర్మల ఖాతా ఉంది కాబట్టే కదా ఈ రూపంలో వచ్చింది. మన పరం లైట్ పరం ప్రకాశాన్ని మన కారణ శరీరంలో ఛార్జ్ చేసుకుంటే పూర్వజన్మ కర్మల ఖాతాలన్నీ కూడా క్లియర్ అయిపోతూ ఉంటాయి, క్లీన్ అయిపోతూ ఉంటే ఇక అవమానానికి బాధ, దుఃఖ, చింత అనేది ఉండదు. ఎదురుగా బేహద్దు పిల్లలైతే ఇంకా క్షమ అనేది సారీ ఎక్స్ అని అడగాల్సిన అవసరమే లేదు అని చెప్తూ ఉన్నారు. ప్రత్యేకించి అజ్ఞానత వల్ల స్వయం ఆంతరికంగా ఉన్నటువంటి బాధ కారణం వల్ల ఇవి ఫీల్ అవుతూ ఉంటూ ఉంటారు. వ్యక్తి పైన కోప్పడటం బదులుగా వారిపైన కరుణ అనేది పెట్టుకోవాలి. ఎవరైతే వారి యొక్క బాధను పంచుకుంటూ ఉంటారో వాళ్ళు స్వయం బాధపడతారు కూడా. నువ్వే బాధలో ఉన్నావు, వాళ్ళకి బాధ ఎందుకు ఇవ్వటం బాధ. ఇకపోతే ప్రతి దాన్ని కూడా ఈశ్వరుడు పైన భరోసా అనేది పెట్టుకోవాలి. బాపూజీ ఇది కూడా చెప్తూ ఉంటారు. ప్రతి ఒక్క ఘటన భలే మీరు అవమానించినా కూడా ఏదో ఒక ఈశ్వరుడు యొక్క కోరికగా లేక ఆధ్యాత్మిక యాత్ర యొక్క లెక్కతోటి చెప్పడం అనేది జరుగుతూ ఉంటుంది. ఈశ్వరుడు పైన భరోసా ఉంచుకోండి. వ్యక్తి అవమానము బాధ నుండి తేలికగా పైకి లేవగలుగుతూ ఉంటారు, అన్నిటినీ మర్చిపోగలుగుతూ ఉంటారు. మీ లోపల శాంతి ఉన్నదే, అదే అసలైన ధనము. ఇదే బాపూజీ మనకు నేర్పింది. బాహ్యమైన మాన అవమానాలు క్షణభంగురమైనవి. అసలైనటువంటి సంపద గౌరవము మీకు జ్ఞాన సంపద. ఇదే ధనము శాంతిని, సుఖాన్ని, ఆనందాన్ని, ఆత్మానందాన్ని కలిగిస్తూ ఉంటుంది. అవమానము మనము ఒక సత్యాన్ని సత్యంగా జ్ఞాపకం ఇప్పిస్తూ ఉంటుంది. అంటే మనం ముందుకు వెళ్ళటానికి మనము మన యొక్క ఖుషి బయట నుండి ఎత్తుక్కోవటం కాదు, లోపలే ఎత్తుక్కోవాలి.
బయట నుండి కాదు అని లోపలెత్తుక్కోవటం నేర్చుకుంటే అప్పుడు మనకు మాన అవమానాల్లో స్థిరంగా ఉండగలుగుతాం. అవమానం నుండి ఇముడ్చుకోవటం, ఎదుర్కోవటానికి క్షమ ఆధారిత మార్గము ఉన్నాయి. బాపూజీ మరియు భారతీయ ఆధ్యాత్మిక అనుసారంగా అవమానం నుండి బయటపడటం కోసం మనకు కొన్ని పాలనలు చెయ్యాలి. అది ఏంటో, ఏ విధంగా పాలన చేస్తే ఈ యొక్క అవమానాల నుండి మనం బయటపడతాము, ఏమేం పాలన చేయాలో బాపూజీ మనకు నేర్పుతూ ఉన్నారు. భారతీయ ఆధ్యాత్మికంగా కూడా అవమానాల్ని ఇముడ్చుకోవటానికి కూడా కొన్ని ఆధ్యాత్మిక పాలనలు, నియమ పాలన ఇవన్నీ కూడా ఉండాలి. దీని గురించి మనం నెక్స్ట్ ఆడియోలో సాక్షి వేన్ ఏం చెప్తారో అది తెలుసుకుందాము. అచ్చా, పరం శాంతి, నమస్తే, ధన్యవాదాలు. బేహద్ కే బేహద్ పరం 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 మహాశాంతి హే, మహాశాంతి హే, మహాశాంతి హే. Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్లో మీరు ఈ అద్భుతమైన జ్ఞానం వినాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ను ప్రెస్ చేస్తే నోటిఫికేషన్ రూపంలో మీరు అన్నింటినీ పొందగలుగుతారు. నమస్తే. పరం మహా.